PwD ఫెడరేషన్ మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా గుర్ల మండలం భూపాలపురం గ్రామానికి చెందిన క్షీరకృష్ణ అనే దివ్యాంగుడికి దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి జిల్లా కమిటీ ద్వారా 6,000 రూపాయలు చెక్కు ఆయన మెడికల్ ఖర్చుల నిమిత్తం సహాయంగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపకులు ఎన్ జేసుదాస్ గారు మాట్లాడుతూ, ఈ క్షీరకృష్ణ అనే దివ్యాంగుడు 2012లో ఫైర్ యాక్సిడెంట్కి గురి కావడంతో అతని యొక్క ఎడంకాలు గుజ్జు గుజ్జుగా తన ఎముకలన్నీ ముక్కలైపోయి విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. 2 సంవత్సరాలుగా కేజీహెచ్ హాస్పిటల్లోనే ఆయన తన యొక్క జీవితాన్ని గడపడం జరిగింది. అనంతరం కాలు కొద్దిగా నయమైన తర్వాత మన దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కమిటీ సభ్యుడిగా చేరి గుర్ల మండల కమిటీ సభ్యుడిగా బాధ్యతలు తీసుకొని అనేక మంది దివ్యాంగులకు సేవలు అందిస్తూ చురుకుగా ఆ మండలంలో పనిచేసిన దివ్యాంగుల నాయకుడు. ఇప్పుడు అలాంటి వ్యక్తికి 6 నెలలుగా మళ్ళీ అదే ఎడమ కాలుకి ఇన్ఫెక్షన్ కావడంతో మంచానికి పడి ఉండడం జరిగింది. దాన్ని గుర్తించి ఆయన చూడడానికి మన కమిటీ సభ్యులు వెళ్ళడంతో వారితో నా యొక్క మెడిసిన్ కొనుక్కోవడానికి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, కాబట్టి నాకు మెడికల్ ఖర్చుల నిమిత్తం సంఘం నుంచి సహాయం అందించమని అడగడంతో దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి జిల్లా కమిటీకి ఆ విషయాన్ని తెలియజేయడంతో జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా చందా రూపంలో నిధులను సేకరించి ఈరోజు ఆయనకి చెక్ రూపంలో మనం 6,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి కష్టాల్లో ఉన్న దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కోసం పనిచేసే దివ్యాంగుల నాయకులను ఎల్లప్పుడూ కూడా మన యొక్క సంఘం గుర్తిస్తుందని, వారి ఇబ్బందుల్లో ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో PwD ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి జనరల్ సెక్రటరీ కానూరు శంకర్రావు, కోశాధికారి పాండ్రంకి గోపాలరావు, అందుల జిల్లా కన్వీనరు కొలుసు శ్యామలప్పుడు, కార్యనిర్వాహక కార్యదర్శి జగ్రోతు రామారావు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.